అందరికీ జై భీమ్. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కీలకమైనటువంటి రిజర్వేషన్ నియోజకవర్గం కొండేపి నియోజకవర్గం. ఇక్కడ Ysrcp కి 3 దఫాలుగా బోనీ కొట్టలేని పరిస్థితి. 3 దఫాలుగా తెలుగుదేశం పార్టీ ఇక్కడ విజయకేతనం ఎగరేస్తానే ఉంది. 3 సార్లుగా హ్యాట్రిక్ కొట్టినటువంటి వ్యక్తి Dola Sribalaveranjaneyasawami గారు ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. సో ఈయనకు అక్కడ తిరుగులేనటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ నానుడు ఏంటంటే దామచర్ల కుటుంబం ఆయన వెనక ఉంది కనుక ఇన్నిసార్లు గెలిచారు. ప్రస్తుతం ఇప్పుడు అక్కడ ఏపీ మానిటోరియం చైర్మన్గా పనిచేస్తున్నటువంటి Damacharla Sathya గారు, అదేవిధంగా ఒంగోలు శాసనసభ్యులు Damacharla Janardhan గారు, వీరి అండదండలతోటి వారి సొంత నియోజకవర్గం అనమాట. అది రిజర్వేషన్ అయిన తర్వాత వాళ్ళు పక్కకు రావడం జరిగింది. సో అందువల్ల వీళ్ళిద్దరి సహాయ సహకారాలతోటి ఆయన అక్కడ ఇప్పుడు 3 సార్లుగా జెండా ఎగరేస్తా ఉన్నాడు. 2019 వైసీపీ విపరీతమైనటువంటి గాలిలో కూడా కొండేపి వైసీపీ కష్టపడాల్సి వచ్చింది. చివరికి విజయం తెలుగుదేశం సొంతం చేసుకున్న పరిస్థితులు. సో ఇలాంటప్పుడు బాలవీరాంజనేయ స్వామి గారిని మరొకసారి అంటే నాలుగోసారి, నెక్స్ట్ నాలుగోసారి కంటెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రస్తుతం ఆయన కూటమిలో మంత్రిగా ఉన్నారు. ఆర్థికంగా కూడా ఇప్పుడు బలంగా ఎదిగినటువంటి నేత అని చెప్పుకోవచ్చు తెలుగుదేశం పార్టీలో. మరి ఇలాంటి వ్యక్తిని ఢీకొట్టాలంటే సరైనటువంటి వ్యక్తి ఎవరు అనేది ఇప్పుడు అక్కడ ఆలోచన అయితే చేస్తూ ఉంది. వైసీపీ చేసినటువంటి ప్రయోగాల్లో 2024 ఎన్నికలకు చేసినటువంటి వైసీపీ ప్రయోగాల్లో గెలిచే సీటుని సంతనూతలపాడు కానీ ఎర్రగొండపాలెం నుంచి కానీ పోటీ చేసి గెలవాలనుకున్నటువంటి ఆదిమూలపు సురేష్ గారిని ప్రయోగాల పేరుతోటి తీసుకెళ్లి కొండేపిలో వేయటం వల్ల ఆదిమూలపు సురేష్ గారు దారుణంగా ఓటమి పాలయ్యారు. అయితే ఇప్పుడు కొండేపి నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే, ఇక్కడ తెలుగుదేశం పార్టీని ఓడించాలంటే ప్రస్తుత వేమూరు వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి Varikuti Ashok Babu గారు ఉంటేనే గెలిచేది. లాస్ట్ టైం ఖచ్చితంగా 24లో అశోక్ బాబు గారు కొండేపి నుంచి ఉంటే ఎంతో కొంత మెజారిటీతో గెలుపుని వైసీపీ సొంతం చేసుకునే పరిస్థితి ఉండేది. సో అధిష్టానం చేసినటువంటి పొరపాట్ల వల్ల కొండేపిలో మరోసారి నష్టాన్ని చవి చూడాల్సిన పరిస్థితి వైసీపీకి ఏర్పడింది అంటూ Ysrcp శ్రేణులందరూ కూడా మాట్లాడుకుంటా ఉన్నారు. సో ఇప్పుడు మరలా వెనక్కి రావాలి, కొండేపికే ఇన్ఛార్జిగా ఉండాలి అంటూ కొండేపి కేడరు Varikuti Ashok Babu గారిని కోరుకుంటుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో అశోక్ బాబు గారిని అధిష్టానం కొండేపి పంపిస్తుందా? ఇంకా చూస్తే ప్రస్తుత ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఆదిమూలపు సురేష్ గారికి కూడా అక్కడ కేడర్ పెద్దగా సహకరించిన పరిస్థితులు లేవు. అందుకే ఆయన ఓటమి పాలవటం కూడా. ఎందుకంటే ఆదిమూలపు సురేష్ గారు పక్క నియోజకవర్గం అయినట్టు సంతనూతలపాడులో పనిచేశారు, ఎర్రగొండపాలెంలో పనిచేశారు. కానీ కొండేపికి ఆయనకు పెద్దగా అనుభవం లేదు. ఆయన పైగా మాజీ మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తిని Ysrcp కావాలని అక్కడికి బలవంతాన తీసుకెళ్ళి ఓడించిన పరిస్థితులు కనిపిస్తాయి. ఒక రకంగా తెలుగుదేశం ఓటమి కాదు, తెలుగుదేశం అయితే ఓడించలేదు, కానీ వైసీపీ చేసిన ప్రయోగాల్లో వైసీపీ విఫలమైందని చెప్పుకోవచ్చు. ఇలాంటి పరిస్థితులు గడిచినాయి. సో ఇప్పుడు ఆదిమూలపు సురేష్ గారు కూడా అక్కడ యాక్టివ్గా పాలిటిక్స్ చేసే పరిస్థితులు అయితే లేవు. ఎందుకంటే కేడర్ సహకరించట్లేదు, నాయకత్వం లేదు, ఆయన కూడా అక్కడ ఇన్ఛార్జిగా వ్యవహరించడానికి ఇష్టంగా లేని పరిస్థితి ఉంది. సో అందువల్ల ఆదిమూలపు సురేష్ గారికి మేబీ సంతనూతలపాడు కానీ లేకపోతే మరలా ఎర్రగొండపాలెం పంపించే ఆలోచనలు అయితే ఉన్నాయి. సో ఇవన్నీ కూడా తర్వాత ఎలా జరుగుతాయని మాత్రం వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అయితే మొత్తం మీద మాత్రం Dola Sribalaveranjaneyasawami గారిని రేపు ఢీకొనాలంటే Ysrcp ఒక బలమైనటువంటి వ్యక్తిని అయితే తీసుకురావాల్సిన పరిస్థితి ఉంది. అయితే స్థానిక కేడర్ ఏం కోరుకుంటుందంటే Varikuti Ashok Babu గారు గతంలో ఇన్ఛార్జిగా చేశారు కాబట్టి అక్కడ బలమైనటువంటి ఆయన మార్క్ అనేది ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆయనైతేనే ఇక్కడ గెలుపు సాధ్యమవుతుంది అనేది కొండేపి కేడర్ కోరుకుంటుంది. మరి వైసీపీ అధిష్టానం ఆయన్ని వేమూరు నుంచి కొండేపి తీసుకొస్తుందా లేదా ఓడినా గెలిచినా అక్కడే ఉండాలని చెప్తుందా అనేది మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం మేరకు ముడిపడి ఉండే అంశం అనమాట. సో ఎలా జరుగుతుంది అనేది మాత్రం వెయిట్ చేయాల్సిన పరిస్థితి.